నమస్తే, welcome to Syera Media. So ప్రస్తుతం మనతో ఉన్నారు బక్కా జడ్సన్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఫార్ములా కార్ రేస్ని వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారు అలానే కేటీఆర్ని కూడా ముద్దాయిగా చూపించారు. నెక్స్ట్ అలానే కేటీఆర్ పైన కూడా కేసు నమోదు చేశారు. అలా అవన్నీ చేసిన రేవంత్ రెడ్డి గారే ఇప్పుడు అందాల పోటీని ఎలా నిర్వహిస్తున్నారు?
అప్పుడు రెండు సేమే. అప్పుడు ఫార్ములా రేస్తోని పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, ఇంటర్నేషనల్ పరంగా హైదరాబాద్కు గుర్తింపు వస్తుంది అని చెప్పి వాళ్ళు చేసిండ్రు. అప్పుడు దాని మీద కొన్ని ఏమో జరిగినాయని లాస్ట్ మాత్రం కేసు పెట్టిండ్రు, కానీ ఏం అరెస్ట్కి ఏం కాలేదు. సేమ్ ఇవాళ అందాల పోటీ పెట్టే తరుణంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఆయన నోటితో మాట్లాడిన మాటలు ఏంటంటే, తెలంగాణ దివాళ తీసింది, తెలంగాణ చూసి ఎవరు రూపాయి అప్పిస్తలేరు, నన్ను కోసుక తినుండ్రి, మమ్మల్ని దొంగలను చూసినట్టు చూస్తుండ్రు, మమ్మల్ని నన్ను చూసి చెప్పులు కూడా దాచిపెట్టుకుంటుండ్రు అని చెప్పిన తరుణంలో ఇన్ని వ్యయ ప్రయాసాలకు ఓడ్చి ముఖ్యంగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కార్యక్రమం తెలంగాణ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ అనేది ఈరోజు దారిద్ర్య రేఖకు దిగువగా ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. కాబట్టి ఈ సమయంలో అది పెట్టడానికి వీలు లేదు, కానీ పెట్టిండు. దానిపైన రేవంత్ రెడ్డి గారు కాదు, ఈరోజు యావత్ తెలంగాణ అందరు కూడా విమర్శిస్తూ ఉంటారు. అది ఏది ఏమైనప్పటికీ ఆ తెలంగాణకు ఆ ఖజానా పైన ఒక గుదిబండ తప్ప వేరేం కాదు.
అలానే మనకు ఎలక్షన్స్కి ముందు చూసుకుంటే రైతులకి కొన్ని చేస్తామనేసి రైతు భరోసా లాంటివి చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు అవేం అమలు చేయకుండా ఇలా అందాల పోటీలు అనేవి నిర్వహిస్తున్నారు. సో దానిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు రైతులకు రుణమాఫీయే కాదు, రైతు భరోసానే కాదు, ఈరోజు వాళ్ళ గిట్టుబాటు ధర కూడా కల్పించలేకపోతుంది, ఈరోజు వాళ్ళ పెట్టుబడి ఇవ్వలేకపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఇవి కాదు, ఇంకా 6 పథకాలలో కూడా పూర్తి స్థాయిలో ఏవి కూడా నెరవేరలేదు. ఇవన్నీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. కానీ పైనకెళ్ళి కొత్తగా ఈ అందాల పోటీ అని తీసుకొని వచ్చి దీని మీద అన్ని డబ్బు ఖర్చు పెట్టడం మాత్రం అది వృధానే అనిపిస్తుంది. అది మన సంస్కృతి కాదు, ఏది కాదు. కానీ అయినా కానీ మన సంస్కృతికి విరుద్ధంగా, తెలంగాణ సంస్కృతి విరుద్ధంగా ఈరోజు తెలంగాణ చేయడానికి ఎన్నో ఉన్నాయి, అవన్నీ వదిలేసి ఈరోజు చాలా దుకాణాలు కూలగొట్టిండ్రు, చాలా చిన్న చిన్న షాపులు కూలగొట్టిండ్రు ఆ ప్రోగ్రామ్. దానివల్ల వీళ్ళకి వచ్చింది ఏందో రాంది ఏందో నాకు తెలియదు. అది మన ఫలక్నుమా హోటల్లో కూడా దాదాపు ఒక 6 మంత్రులను తప్ప దక్కిన వాళ్ళు ఎవరిని కూడా అందులోకి రానియలేదంట. కాబట్టి అది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రతిష్ట పెంచడానికి కాదు, తెలంగాణ ప్రతిష్టను దిగజార్చడానికే ఈ కార్యక్రమం పెట్టిందని అనిపిస్తుంది.
సో అట్లానే చూసుకుంటే చాలా వరకు కాంట్రాక్ట్ ఉద్యోగుల వాళ్ళు కూడా జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు, జీతాలు పెంచట్లేదు అనేసి కూడా ర్యాలీలు జరగడం జరిగింది. సో అట్లాంటప్పుడు నన్ను కోసినా కూడా ఒక్క రూపాయి రాదు అన్నప్పుడు ఇట్లా కోట్లు పెట్టి అందాల పోటీలు జరిపించడం కరెక్ట్ కాదు కదా మరి.
అదే ఇప్పుడు నేను అదే అంటున్నా, అది ఈ సమయంలో ముఖ్యమంత్రి గారే ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని చెప్పిన తరుణంలో ఈ కార్యక్రమం పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి యావత్ తెలంగాణ అంతా కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకించింది. అయినా కానీ ఆయన మొండి వైఖరితో ఆయన సకుటుంబ సమేతంగా వాళ్ళ భార్య, కూతురు, అల్లుళ్ళు మొత్తం సకుటుంబ సమేతంగా కార్యక్రమం పోయినరు. ప్రోటోకాల్ ఉన్న మంత్రులు మాత్రం బ్రేక్ పెట్టారు. ఏంటంటే ఇది ఆయన కోసము, ఆయన కుటుంబం కోసము, వాళ్ళ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టుకున్న కార్యక్రమం లెక్క ఉంది కానీ ఇది తెలంగాణకు ఉపయోగపడే కార్యక్రమం కానే కాదన్నట్టు అది అందరికీ అర్థమైపోతుంది చూస్తుంటేనే.
సో మీకు తెలిసి ఎన్ని కోట్లు ఖర్చు అయి ఉంటుంది అనేసి అనుకుంటున్నారు?
మినిమము 200-300 కోట్లు అయితే మినిమం పక్కా అవుతుంది. ఏమున్నా అంటే చౌమహల్లా ప్యాలెస్ అది ఇది వాళ్ళు తిన్న ఫుడ్ అది అంతా కలిపి దాదాపు 203 కోట్లు అయితే మినిమం. నేను తక్కువనే చెప్తున్నా అనుకుంటాను, కానీ నాకు ఐడియా లేదు దానిపైన, కానీ మినిమం అంతకు మించే అవుతుంది, తక్కువేం కాదు.